నమస్కారం ఈరోజు ఉదయం ఏదైతే ప్రెస్ మీట్లో టీడీపీకి సంబంధించినటువంటి నాయకులు అనేకంటే ఒక కుటుంబానికి సంబంధించిన వ్యక్తి మా ఎమ్మెల్యే మీద కొన్ని అవాకులు చవాకులు మాట్లాడటం జరిగింది దానికి సమాధానంగానే ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది నలభై ఏళ్ళ రాజకీయంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఎప్పుడైనా మీరు మేలు చేసినారని చెప్పి ఆ యొక్క నాయకుడు నేను సూటిగా అడుగుతా ఉన్నా మీ కుటుంబం తప్ప సాధారణ కార్యకర్త కానీ నిక్కసైనటువంటి టీడీపీ కార్యకర్త కానీ మీరు ఎప్పుడైనా మేలు చేసిన సందర్భం ఉంది అని చెప్పి సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నా ఎప్పుడైనా సిక్స్టీ ఫార్టీ మీద దృష్టి తప్ప కార్యకర్తలకు న్యాయం చేద్దామనే ఉద్దేశం ఎటు ఎటువంటి పక్షాన మీకు లేదని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా నిజమైన కార్యకర్తకి ద్రోహం చేసింది మీరు కాదా రెండు వేల నాలుగులో అప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక మహిళకు అందులో వాల్మీకి మహిళకు బీజేపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి సారీ టీడీపీ టికెట్ కేటాయిస్తే మీరు చేసినటువంటి పని ఏమి ఈరోజు పార్టీ పార్టీ చెప్పినట్లు మేము వింటామని మీరు చెప్పినటువంటి సందర్భంలో రెండు వేల నాలుగులో టీడీపీ స్థాపించినటువంటి మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారి విగ్రహాన్ని తగల సారీ ఎన్టీఆర్ గారి విగ్రహం తగలబెట్టడానికి మీరు ప్రయత్నం చేయలేదా అని అడుగుతా ఉన్నా ఒక్కసారి టికెట్ ఇవ్వకపోతేనే మీరు బీసీలకు టికెట్ ఇస్తే తట్టుకోలేదు అంటే మీ కుటుంబం మాత్రమే టీడీపీ టికెట్ మీద పనిచేయాలని చెప్పి ఆలోచన స్పష్టంగా కనిపిస్తూ ఉంది అంతేకాదు ఈరోజు టీడీపీని నాశనం చేయడం ఎవరి తరం కాదు అంటున్నారు నేను ఈరోజు నేను చెప్తున్నా మీ కుటుంబం టీడీపీ నాశనం చేసే పరిస్థితిలో ఉంది దానికి ఎవ్వరు కూడా అవసరం లేదు ఈరోజు టీడీపీ నాయకులు జెండాలు మోస్తున్నారు పార్టీ కోసం పని పనిచేస్తూ ఉన్నారు కానీ వారి బాగోగులు పట్టించుకున్న పాపన్న పోలేదు వాళ్ళకి ఎప్పుడు మీరు కాంటాక్ట్లు కానీ పనులు కానీ పదవులు కానీ ఇచ్చినటువంటి సందర్భం లేదు ఇకపోతే ఊర్లకు ఊర్లు మీ కుటుంబం మాత్రం దోచుకొని తింటుందని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తుంటాను మిత్రులారా ఇంకో విషయం చెప్పాలంటే అసలు టీడీపీ కార్యకర్తలు మనం మొన్నటి మొన్న చూసాం సాక్షాత్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెడితే మీరు ఎంత మాత్రం స్పందించారని చెప్పి నేను ఈ సందర్భం మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా ఈరోజు మీరు కూర్చుంటున్నారే రోడ్ల మీద ఆ రోజు మీరు ఏమైపోయారు ఇంత తీవ్రంగా వ్యతిరేకించారా వైఎస్ఆర్ చెప్తే కుమ్మక్కై ఏమాత్రం నిమ్మకు నీరెత్తిన కూర్చున్నటువంటి సందర్భం మీది అంతేకాదు ఈరోజు మా ఎమ్మెల్యే గారి మీద మీరు కామెంట్ చేస్తూ ఉన్నారు ఏమని కమల్ హాసన్ గారని నువ్వు కామెంట్ చేస్తూ ఉన్నావు నేను ఇదే విషయం మీకు చెప్తున్నా మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీ మొగ్గం చూస్తే ఆయనతోనే పోల్చాలనిపిస్తుంది అది కూడా ఇంకా ఎక్కువనే మీకు బ్రహ్మానందం గారు మీకు నేను ఒకటి మా యొక్క ఎమ్మెల్యే గారి గురించి మాట్లాడే అర్హత లేదు కనీసం మా పార్టీ గురించి ప్రశ్నించే హక్కు కూడా మీకు లేదు మీరు ఓ ఏం హోదాతో మా మా ఎమ్మెల్యే గురించి కానీ మా పార్టీ గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు భారతీయ జనతా పార్టీ పద్దెనిమిది రాష్ట్రాల అధికారంలో ఉంది తెలుసుకోండి ఒకసారి మీరు ఇంకో విషయం ఏమంటే ఈరోజు బా టీడీపీలో మీకు ఏం హోదాతో మీరు మాట్లాడుతూ ఉన్నారు మిస్టర్ బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఈరోజు అనేక మంది బాధ్యతలు ఉన్న పార్టీలో మీకు ఏం బాధ్యత ఉందంటే ఓన్లీ ఒకే ఒక బాధ్యత మీనాక్షి నాయుడు గారు అల్లుడు అనే బాధ్యత మాది హోదా మాత్రం ఉంది ఆ హోదాతోనే మీరు మాట్లాడుతూ ఉన్నారు నిన్న జరిగినటువంటిది ఏదైతే మున్సిపాలిటీలో చూశారు అందరం కూడా మీరు చేసినటువంటి యొక్క పని యావత్ సమాజం సిగ్గుతో తలవంచుకుంటా ఉంది మీరు మాట్లాడిన భాష కానీ మీరు ప్రవర్తించిన తీరు కానీ అయినా మా ఎమ్మెల్యే గారు ఎంతో ప్రశాంతంగా మీకు సమాధానం చెప్పారు ఇచ్చిన సమాధానం కూడా మీకు నచ్చడం లేదు ఏమని మాట్లాడుతున్నారు మీరు ఈ అన్న క్యాంటీన్లు మూసేస్తామని చెప్పి మీరు మాట్లాడతారా అన్న క్యాంటీన్లు తెరుచుకోమని చెప్తారా కబర్దార్ నేను ప్రశ్నిస్తున్నా మీకు మా ప్రాణాలు అడ్డాయినా కానీ మేము అన్న క్యాంటీన్లను కాపాడుకుంటాం బడుగు బలైన వర్గాలకు సంబంధించినవి అవి మీకు రావసినట్టు కొంచెం బకాయి రాలేదని చెప్పి మీరు బ్లాక్మెయిల్ రాజకీయాలు చేస్తారా చెప్తున్నా మరొకసారి భారతీయ జనతా పార్టీ తరఫున చెప్తున్నాం అన్నా క్యాంటీన్ల కాపాడు కూడా మా ప్రథమ కర్తవ్యం దాన్ని కాపాడే దాన్ని స్టార్ట్ చేసినటువంటి మహానుభావుడు మన ఎన్టీఆర్ గారు వారి పేరు మీద ఈరోజు మనం అవి ఆ పేరు బడుగు బలైన వర్గాలకి మనం భోజనం పెడతా ఉన్నాం మీకు అసలు ఆ నోరు ఎలా వచ్చిందో వాటిని బంద్ చేస్తామని చెప్పి ఈ రోజు అనవసరమైన విషయాలు మా ఎమ్మెల్యే గారిని తీసుకోవచ్చు మీరు అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా మీరు వైఎంకే గ్రౌండ్ లో చేసినటువంటి పని ఏమి మీ ఎమ్మెల్యే గారి సమక్షం మీ యొక్క జిల్లా అధ్యక్షులు తిక్కారెడ్డి గారు చెప్పారు మీరు ఇంకా గుర్తించినట్లు బట్ట కాల్చి మకాన్ మీద వేస్తున్నారు జాగ్రత్తగా ఉన్నట్టు మీరు ఇంకా బుద్ధి రాలేమి ఈరోజు కూటమి ప్రజా కూటమిలో మనం ఉన్నాం ఎస్ మేము ఒప్పుకుంటాం ఈరోజు కూటమిలో ఉంటే మూడు పార్టీలు కలిసే పనిచేసినాయి ప్రజలు సహకరించారు ప్రజలు మద్దతుతోనే గెలిచాము దాంట్లో ఎటువంటి ఇది లేదు కానీ మీరేమంటున్నారు ప్రతిసారి మేము గెలిపించాము మేము ఇప్పటికీ చెప్తున్నాం మీ కుటుంబం మాత్రమే గెలిపించలేదు మా ఎమ్మెల్యే గారిని మీ కుటుంబం మాత్రం గెలిపించలేదు టీడీపీలో జెండా మోసిన ప్రతి కార్యకర్త జనసేన ఎంఆర్పిఎస్ బడుగు బలహీన వర్గాలు మూడో వ్యక్తి కావాలని ఈ ఆధోని ప్రజలు డిసైడ్ చేశారు కాబట్టి మనం అందరం కలిసి మా ఎమ్మెల్యేని ఎన్నుకోవడం జరిగింది ఈ విషయాన్ని మీరు గుర్తు పెట్టుకోవాలి ప్రతిసారి మేం గెలిపించా మా కుటుంబం వద్దని గెలిపించే విధంగా తెలియజేసుకోవాలి అంతేకాదు మిత్రులారా మీ అందరికీ తెలుసు ఈరోజు అనేక మంది టీడీపీ నాయకుల మీద కేసులు పెడితే వైసీపీ వాళ్ళతో కుమ్మక్క విషయం నిజం కాదా అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను ఈరోజు టీడీపీలో ఐదు వర్గాల కారణం ఎవరు బీజేపీనా మా ఎమ్మెల్యే గారా లేక జనసేన అని నేను ప్రశ్నిస్తా ఉన్నా టీడీపీలో ఐదు వర్గాలు మీరు ఏర్పడి మమ్మల్ని ప్రశ్నిస్తారా ఈరోజు మీరు కావండి క్యాంప్ ఆఫీస్ దగ్గర అవ్వండి ఐదు వర్గాలు ఉన్నటువంటి సాధారణ కార్యకర్త నాయకులు వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ప్రజలకు సంబంధించిన అనేక సమస్యలు తీసుకొచ్చి పరిష్కారం ఉన్నారు అది తప్ప అని నేను ప్రశ్నిస్తా ఉన్నా వాళ్ళు రావడం తప్ప లేదా మేము అడ్డుకోవాలా వాళ్ళని కూడా ఏదైతే ఐదు వర్గాలు ఐదు వర్గాలు టీడీపీలో ఉన్నాయని మీరు కూడా చెప్తా ఉన్నారో వాళ్ళందరూ కూడా వచ్చి రోజు వాళ్ళు మన పార్టీ గెలుపు కోసం పనిచేశారు టీడీపీ ఎమ్మెల్యే గారి కోసం వారికి మన ఎమ్మెల్యే గారు కూడా సహకరిస్తూ ఉన్నారు ఈరోజు ఇంకో విషయం నేను చెప్తున్నా ఏదైతే లబ్ధిదారులు ఉన్నటువంటి ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే ఉన్నాయో వాటిలో యాభై శాతం పైగా టీడీపీ వాళ్ళకి మేము ఇస్తా ఉన్నాం ఈరోజు బీజేపీ వాళ్ళు జనసేన వాళ్ళు కాంప్రమైజ్ అయిపోతున్నారు పెద్దన్న పాత్ర వాళ్ళదే కాబట్టి వాళ్ళకే మేము న్యాయం చేస్తా ఉన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి అయినా ఇంకా మీరు మాకు ఇంకా ఏదో చేయాలి మాకు ఇంకా సరిపోలేదంటే ఇది భావ్యం కదని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నా మరొకసారి వినియోగించుకునేది ఏమంటే పార్థ సారథి గారు గెలిచారు కూటమి ప్రభుత్వంతో గెలిచారు దాంట్లో ఎటువంటి లేదు మరొకసారి చెప్తున్నా మీ కుటుంబం మాత్రమే కాదు ఇది గెలిపడానికి కారణం ఇవాళ ఆయన చెప్తున్నారు నా ఇంటికి వచ్చారు నచ్చాడంట నేను ఈరోజు చెప్తున్నా అయ్యా బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మీరు ప్రెస్ మీట్ పెట్టారు కాబట్టి మీ నాయకుడు అనేటటువంటి మీనాక్షిని మాట మీరు వినలేదు కాబట్టి త్వరలో తట్టాపుట్ట సర్దుకుని చిన్న ఊ తో వెళ్ళిపోండి అని చెప్పి మీకు నేను సలహా ఇస్తున్నా మీరు ఎక్కడి నుంచి వచ్చారో మీ నాయకుడు చెప్పిన మాట మీరే వినకపోతే మీరు కార్యకర్తలు మా కార్యకర్తలకు ఏం న్యాయం చేస్తారు కాబట్టి మీరు త్వరగా చిన్న ఒత్తులు వెళ్లే ప్రయత్నం చేసుకోండి ఇంకా త్వరగా సర్దుకునే ప్రయత్నం చేయండి చెప్పి నేను తెలియజేసుకుంటున్నా అంతేకాదు మిత్రులారా మీ అందరికీ తెలుసు గత ఎన్నికల్లో విశేషంగా కృషి చేసి ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్న సందర్భంలో చివరి రెండు రోజులు ఈ కుటుంబానికి సంబంధించిన నాయకులు ఏం చేశారో ప్రజలందరికీ తెలుసు చివరి రెండు రోజులు అనేక జరగాల్సినటువంటి కార్యక్రమం ఏదైతే బీఫామ్ తీసుకుని కూర్చోవలసినటువంటి బూత్ లో ఎవరు కూడా కూర్చోని సందర్భం నాకు తెలుసు అటు నేషనల్ స్కూల్ కానీ ఇటు ఆర్ట్స్ కాలేజ్ కానీ ఆ ఏరియాలో మీకోసం మేము వదులుకుని అక్కడ మీరు కూర్చోండి అంటే ఏజెంట్లు కూడా కనబడిన సందర్భంలో ఇది నిజం కాదని తెలియజేస్తున్నా మా ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి చివరి రెండు రోజులు మీరు ప్రయత్నం చేయలేదా మీ కుటుంబం ప్రయత్నం చేయలేదని చెప్పి నేను స్ట్రైట్ గా వారిని అడుగుతా ఉన్నాను మేము మాట్లాడటం లేదు కదా అని చెప్పి ఇష్టం నోరు కూడా మంచి పద్ధతి కాదు బ్రహ్మానందం రంగస్వామి నాయుడు గారు మేము మీకు తెలియజేసుకుంటున్నా మా ఎమ్మెల్యే గారు ఈరోజు చాలా నిక్కచ్చిగా ఈరోజు ఆదోని డబుల్ డెవలప్మెంట్ చేద్దామని ముందుకొచ్చారు ఆదోని